హాయ్ అండి, welcome to Urmilavantakalu. Summer వచ్చేసిందంటే మామిడికాయలు వచ్చేస్తాయి. మామిడికాయలు వచ్చాక ఇంకా మామిడికాయ పులిహోర చేయకుండా ఉంటామా? అందరం చేసేస్తాం. అలానే నేను కూడా ఒక అదే రోజు మామిడికాయ పులిహోర చేశానండి. నా స్టైల్లో ఒక్కసారి మామిడికాయ పులిహోర చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేశాను, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. దీనికోసం ఒక మామిడికాయని తీసుకున్నానండి. దీనిపైన పీల్ తీసేసుకొని బాగా వాష్ చేసుకొని ఇది బాగా మనం తురుముకోవాలండి. మామిడికాయని మొత్తంగా నేనైతే ఒక హాఫ్ మామిడికాయ వేసుకున్నానండి, ఎందుకంటే 1.5 గ్లాస్ రైస్కే నేను చేస్తున్నాను. సో ఈ మామిడికాయను మనం మొత్తంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. మనం మామిడికాయ పులిహోరకి ఏమేమి యూస్ చేస్తో చెప్తానండి. ఇందులో ఆవాలు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తురుముకున్న మామిడి తురుము, ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను ముందుగానే రైస్ అనేది ఉడికించేసుకున్నానండి, పసుపు వేసుకొని. ఇది నేను అట్టేసరన్నంలా కుక్ చేశాను. పసుపు వేసుకొని కుక్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తే మనకి రైస్ అనేది పలుకు పలుకగా వస్తుంది. సో రైస్ కుక్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇది ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. అలానే మినపప్పు, కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే తురుముకున్నాం కదండి, అందులో ఒక హాఫ్ కప్ అంతా మనం మామిడి తురుము వేసుకోవాలి. కొంచెం పచ్చిది ఉంచండి, రైస్లో కలుపుకునేటప్పుడు పచ్చిగా ఉన్నది వేసుకున్నాక చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మామిడి తురుము వేసిన తర్వాత ఫ్రై చేసుకోకూడదు. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం ఇందులో మన టేస్ట్ కోసం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ ఉంది కదా, అందులోనే మనం ఇప్పుడు ఇదంతా వేసుకోవాలి. ఈ రైస్లో మొత్తం ఈ మామిడి తురుము పోపు అంతా యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం పచ్చి మామిడి తురుము ఉంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. మీరు చూసుకోవాలి ముందుగానే మామిడి తురుము సరిపోతుందా లేదా అనేది. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టే తీసుకోవాలి. నాకైతే ఈ 1.5 గ్లాస్ రైస్కి ఒక హాఫ్ కప్, ఒక హాఫ్ మామిడి తురుము అయితే సరిపోతుంది.
ఇలా వేసుకుని మొత్తంగా కలుపుకోవాలండి. అంతేనండి, ఉగాది పండుగ రోజు ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ పులిహోర చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఇది ఎప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇంట్లో మామిడికాయలు ఉంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ ఇదే క్వాంటిటీలో మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.